Hi friends, welcome to Satish Maths Class. ఇక్కడ at the rate Satish Maths Class అనేసి ఎటువంటి స్పేస్ లేకుండా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే మన ఛానల్స్ క్లాసెస్ అనేవి, maths క్లాసెస్ అనేవి వస్తాయి. ఈ ఇది క్వశ్చన్ వచ్చేసి ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరిగింది. Twelve plus one minus bracket six by two into eight plus one, it is the square bracket. ఈ ఈ విధంగా కంపల్సరీ ఎస్జిటి కానీ Dsc కానీ TET అనేది కంపల్సరీగా క్వశ్చన్ అయితే ఉంటుంది. దీన్ని ఏ విధంగా రిజాల్వ్ చేసుకోవాలి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దీన్ని రిజాల్వ్ చేయాలంటే ముందుగా మనకి బాడ్మాస్ రూల్, అది మనకి బుక్స్లలో ఉండదు, జస్ట్ ఇది లాజిక్ మాత్రమే. బాడ్మాస్ ఈ విధంగా ఉన్నప్పుడు ఫస్ట్ ఏది కంప్లీట్ చేయాలి, మన క్యాలిక్యులేటర్లో కూడా చూస్తే ఫస్ట్ ఏది క్యాలిక్యులేట్ చేస్తుంది అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాము. బాడ్మాస్ రూల్ ఇది లాజిక్ అండి, ఎటువంటి maths టెక్స్ట్ బుక్లలో కూడా ఉండదు. బాడ్మాస్ రూల్ అంటే first B, it is the square bracket, next O of, next D divided by, M అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే subtraction. This is the order అండి. ఫస్ట్ స్క్వేర్ బ్రాకెట్లోది కంప్లీట్ చేయాలి, నెక్స్ట్ హాఫ్ బ్రాకెట్లోది కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత డివైడెడ్ బైలోది కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత ఇంటూ, ఆ తర్వాత ప్లస్, ఆ తర్వాత మైనస్. దీనికంటే ముందు ఇంకొకటి స్క్వేర్ బ్రాకెట్ కూడా ఉంది, ఇది నేను మెన్షన్ చేయట్లేదు. ఒకవేళ గిన వస్తే ఫస్ట్ ఇది కంప్లీట్ చేయాలండి. ఇక్కడ ఈ క్వశ్చన్ని తీసుకుందాము. ట్వెల్వ్ ప్లస్ వన్, ఇక్కడ చూడండి ఫస్ట్ స్క్వేర్, ఇది మీసాల్ బ్రాకెట్ అంటారు. ఇక్కడ మన ఈ క్వశ్చన్లో లేదు కాబట్టి మనం స్కిప్ చేస్తున్నాం. Next square bracket, square bracket ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇక్కడ యాజ్ టీజ్గా రాస్తున్నాను. Six by two into square బ్రాకెట్లోది complete చేయాలి, ఈ స్క్వేర్ బ్రాకెట్లోది కంప్లీట్ చేయాలి, ఇంటూ నైన్. నెక్స్ట్ ఇది అయిపోయింది. ఆ తర్వాత ఏంటండి? Half bracket. So ఈ హాఫ్ బ్రాకెట్ అనేది కంప్లీట్ చేయాలి. Twelve plus one minus six by two ఎంత అవుతుంది? Three into nine. ఇక్కడ ఇది కూడా అయిపోయింది, డివైడెడ్ బై కూడా అయిపోయింది. ఇక్కడ డివై లోపల ఏది ఉన్నా కూడా మనము ఆ క్యాలిక్యులేషన్ అనేది కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత ఇంటూ సింబల్, ఇంటూ సింబల్ ఇక్కడ ఉంది. So twelve plus one minus nine into three twenty seven. ఆ తర్వాత వెంటనే మనము ఏం చేస్తాము, ఇక్కడ వేరే క్యాలిక్యులేషన్ చేస్తాము. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్లస్ సింబల్ అండి. సో ఇక్కడ థర్టీన్ మైనస్ ట్వంటీ సెవెన్, లాస్ట్లో మనము మైనస్ చేస్తాము. Twenty one minus thirteen how much?
Twenty seven twenty seven.
Twenty seven minus thirteen how much? Minus fourteen. Minus fourteen is the answer. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.